ఇంటీరియర్ డిజైనింగ్ కంపెనీ ఇప్పుడు మన కావల్లో లక్షల్లో కలర్స్ కోట్లలో డిజైన్స్ ఇప్పుడు మీ సొంత ఇంటి కలలను నెరవేర్చడానికి ట్రెండి ఇంటీరియర్స్ డిజైన్ కంపెనీ మీ ముందుకు వచ్చేసింది మా వద్ద ఇంటి డిజైన్ కి సంబంధించి పివీసీ అక్రాలిక్ పీవీసీ సైన్మికా పీఈ ఫోర్టీ మాట్యులరీ కిచెన్ వాల్ టీవీ యూనిట్స్ కబోర్డ్స్ త్రీ డి వాల్ పేపర్స్

వెల్కమ్ టు శ్రీరామనవమి పురస్కరించుకొని నేటి నుండి గ్రామాలలో నిర్వహించుకునే ఉత్సవాలను ప్రశాంత వాతావరణంలో భక్తి శ్రద్ధలతో నిర్వహించుకోవాలని వింజుమూరి ఎస్ఐ సిహెచ్ కోటిరెడ్డి విజ్ఞప్తి చేశారు శ్రీరామనవమి నుండి దాదాపుగా రెండు నెలల పాటు మండలంలోని వివిధ గ్రామాలలోని దేవస్థానాలలో ఉత్సవాలు జరిగే అవకాశాలు ఉన్నాయన్నారు ఈ నేపథ్యంలో ప్రతి గ్రామంలో కూడా భక్తి పారవస్యంతో ఉత్సవాలు జరుపుకొని ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఉండాలని ఎస్ఐ కోటిరెడ్డి ఆకాంక్షించారు ఉత్సవాలలో నిబంధతలకు విరుద్ధంగా డీజేలు రికార్డింగ్ డ్యాన్సులు అశ్లీల నృత్యాలు మాతమ్మల చిందులు లాంటివి పూర్తి స్థాయిలో నిషిద్ధమని ఎస్ఐ కోటిరెడ్డి తేల్చి చెప్పారు మండల కేంద్రమైన వింజుమూరులో ప్రసిద్ధిగాంచిన శ్రీదేవి భూదేవి సమేత శ్రీ చెన్నకేశవర స్వామివారి బ్రహ్మోత్సవాలకు తమ ఉన్నతాధికారుల ఆదేశాలు సూచనలు సలహాలు మేరకు పటిష్టమైన బందోబస్తు మరియు భద్రతా ఏర్పాట్లకు శ్రీకారం చుట్టడం జరుగుతుందన్నారు కనుక మండల ప్రజలందరూ కూడా ఇంటెల్లిపాది కుటుంబ సభ్యులతో శ్రీరాముల వారి ఉత్సవాలను ఆహ్లాదకరంగా ప్రశాంతంగా జరుపుకోవాలని కోటిరెడ్డి పిలుపునిచ్చారు ఉత్సవాల సమయంలో ప్రజలకు శాంతి భద్రతల పరంగా ఎలాంటి ఇబ్బందులు తలెత్తినా పోలీసు శాఖను నేరుగా సంప్రదించాలని ఎస్ఐ కోటిరెడ్డి మండల ప్రజలకు సూచించారు ప్రజలందరకు మా యొక్క వింజమూరి పోలీసు వారి తరపున ఈ శ్రీరామ నవమి శుభాకాంక్షలు మరియు ఎందుకంటే మన వింజమూరి మండలంలో మరియు ఈ చుట్టుపక్కల మండలాలలో కూడా ఈ యొక్క శ్రీరామనవమి ఉత్సవాన్ని ఘనంగా జరుపుతారు ఎందుకంటే ఇప్పటి నుంచి ఈ రోజు నుంచి సుమారుగా ఒక వన్ మంత్ రెండు మంత్ ఒక వన్ మంత్ లేదా టూ మంత్స్ వరకు ప్రతి ఒక్కరూ ఈ ఉభయకర్తలు అయినా ప్రతి విలేజ్ల్లో ఉభయాలని ఈ ఉత్సవాలు చేసుకుంటూ ఉంటారు ప్రతి సం ప్రతి సంవత్సరం ఈ సాంప్రదాయకంగా ప్రతి విలేజ్లో జరుపుకుంటున్నారు కాబట్టి ఈ సంవత్సరం ఏంటంటే ముఖ్యంగా ఈ ఎలక్షన్ కోడ్ రావటం వలన ఈ యొక్క డీజేలకి ఈ పాట కచేరీలకి ఎటువంటి అనుమతులు లేవు ఒకవేళ పోలీస్ స్టేషన్కి అనుమతి కోసం వచ్చినా కానీ మేము మేమైతే వాటిని వాటిని అయితే మేము తీసేసుకున్నాము దాన్ని మేము యాక్సెప్ట్ కూడా చేయటం లేదు కాబట్టి ప్రతి ఎటువంటి అనుమతులు కూడా ఎవ ఇవ్వటం లేదు మీరు కూడా ప్రతి ఒక్కరు వస్తున్నారు కాబట్టి ముందన్న ఈ యొక్క ఈ మీడియా మిత్రులు దాని ఒక సమక్షంలో నేను చెబుతున్నాం కాబట్టి మీరందరూ తెలుసుకొని ఎటువంటి అనుమతుల కోసం మా పోలీస్ స్టేషన్ కూడా రావద్దు దయచేసి వచ్చినా కానీ మేము అనుమతించబడదు ఒకవేళ మాకు తెలియకుండా ఈ విలేజ్లలో ఇటువంటి ఈ అసెంబ్లీ కార్యకలాపాలు కానీ చేసిన ఎడల ఎవరైతే నిర్వాహకులు ఉంటారో మరియు ఎవరైతే ఈ ప్రోగ్రామ్కి వచ్చి ఉంటారో నెల్లూరు సంబంధించిన ఈవెంట్ వాళ్ళు వాళ్ళందరి మీద కేసులు నమోదు చేయబడతాయి తర్వాత ఈ ఎలక్షన్ కేసులు కూడా నమోదు చేయబడతాయి కాబట్టి ఎటువంటి ఈ సంవత్సరం ఎలక్షన్ కోలేదు కాబట్టి ఎటువంటి కూడా మేము పర్మిషన్ ఇవ్వటం లేదు మీరు కూడా దయచేసి ఈ పర్మిషన్ కోసం ఎవరు రావద్దు అట్లా చేసిన వల్ల చాలా సీరియస్ యాక్షన్లో ఉంటాయి కాబట్టి మరియు ఈ యొక్క మళ్ళీ ఈ యొక్క వింజయమూరి మండలంలోని ఎక్కువ టౌన్లో ఎక్కువ ప్రజలు ఉంటారు కాబట్టి మా యొక్క వింజయమూరి మండలంలో చనకేతు స్వామి దేవాలయం దేవాలయంలో ఇప్పటి నుంచి పంతొమ్మిది నుంచి ఇరవై ఏడు దాకా బాగా ఈ బ్రహ్మోత్సవాలు చేస్తారు కాబట్టి ప్రతిరోజు ఈ యొక్క ఉత్సవాలకి నైట్ పూట మా యొక్క సిబ్బందిని పంపించేసాం ఎటువంటి దొంగతనాలైనా కానీ ఎటువంటి అక్కడ ఇబ్బంది లేకుండా కానీ భక్తులకి ఎటువంటి ఇబ్బంది లేకుండా కానీ మేము నిరంతరం మీకు సేవ చేస్తూనే ఉంటాము ఎటువంటి మీకు ఇబ్బంది అయినా కానీ అందరికీ కాల్ చేయండి మా నెంబర్ ఉంటుంది అందరి దగ్గర పోలీసు నెంబర్ ఉంది పోలీస్ స్టేషన్ నెంబర్ ఉంటాయి కాబట్టి ప్రతి ఒక్కరు ఈ ఉత్సవాలని జాగ్రత్త చేసుకోండి ప్రశాంతంగా చేసుకోండి ఎటువంటి ఇబ్బందులు లేకుండా ఉత్సవాలు చేసుకోవచ్చు కదా మా యొక్క మోదీ పోలీసు తెలియజేస్తూ ఉన్నాము మగవారి సౌందర్యం కోసం లోటస్ సెలూన్ అండ్ మెన్స్ బ్యూటీ పార్లర్ మా వద్ద ఫేషియల్స్ హెయిర్ స్పా బేబీ హెయిర్ స్ట్రైటనింగ్ బ్లీచింగ్ ఫేస్ ప్యాక్ చేయబడును ఫ్రూట్ ఫేషియల్ గోల్డ్ ఫేషియల్ డైమండ్ ఫేషియల్ వైన్ ఫేషియల్ మా ప్రత్యేకత అన్ని ఫేషియల్స్ పై ట్వంటీ ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్ మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు తుమ్మలపేట రోడ్ కావలి